భారత ప్రధాని నరేంద్ర మోదీ, ఇటలీ ప్రధాని Giorgia Meloni selfie moment social మీడియాలో వైరల్గా మారింది. ఆ మధ్య మోదీతో మెలోనీ సెల్ఫీ దిగారు. మెలోడీ పేరుతో ఆ ఫోటో అప్పట్లో నెట్టింట తెగ వైరల్ అయింది. తాజాగా మరోసారి వీరిద్దరూ సెల్ఫీ తీసుకున్నారు. దీంతో ఈ మెలోడీ మూమెంట్ మళ్లీ ట్రెండింగ్గా మారింది. ఇటలీలోని అపులియా వేదికగా జీ సెవెన్ దేశాల శిఖరాగ్ర సదస్సు జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసిన ప్రధాని మోదీకి ఇటలీ ప్రధాని మెలోనీ నమస్తే అంటూ సాదర స్వాగతం పలికారు. కొద్దిసేపు వీరిద్దరూ ముచ్చటించుకున్నారు. సమావేశాలు పూర్తయిన అనంతరం మోదీతో మెలోనీ సెల్ఫీ తీసుకున్నారు. ప్రస్తుతం ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
Melody team. Hello from the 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 Melody team.
భారత ప్రధాని నరేంద్ర మోదీ, ఇటలీ ప్రధాని Giorgia Meloni selfie moment social మీడియాలో వైరల్గా మారింది. ఆ మధ్య మోదీతో మెలోనీ సెల్ఫీ దిగారు. మెలోడీ పేరుతో ఆ ఫోటో అప్పట్లో నెట్టింట తెగ వైరల్గా అయింది. తాజాగా మరోసారి వీరిద్దరూ సెల్ఫీ తీసుకున్నారు. దీంతో ఈ మెలోడీ మూమెంట్ మళ్లీ ట్రెండింగ్గా మారింది. ఇటలీలోని ఆపులియా వేదికగా జీ సెవెన్ దేశాల శిఖరాగ్ర సదస్సు జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసిన ప్రధాని మోదీకి ఇటలీ ప్రధాని మెలోనీ నమస్తే అంటూ సాదర స్వాగతం పలికారు. కొద్దిసేపు వీరిద్దరూ ముచ్చటించుకున్నారు. సమావేశాలు పూర్తయిన అనంతరం మోదీతో మెలోనీ సెల్ఫీ తీసుకున్నారు. ప్రస్తుతం ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.